లవ్ అంటే మందేనా, జన్మ అంటే మందని అనుకో. అవును, మధ్య మధ్యలో మెమ్మొచ్చేంది, తలుపు తీస్తారో ఉతకం ఎత్తమంటారో అంటది. వ్యాపారస్తులకి రాదు, వస్తే ఊరకబాదు. ఆచార్య గారి కొలిమిలో ఎర్రగా కలిసిన గడ్డ పలుకు తెచ్చి కింద నుంచి మెడకాడదాకా వాతలు పెట్టి చంపుతా. ముండ ఏమనుకుంటుందో ఏమో, చెవిలో ఎండ్రిని పోసి చంపుతా ముండకి. బా చింతలో, బా నన్ను వదిలిపెట్టి ఎలగాకమ్మా. మరే చీరాల సురేష్ మహల్లో మంచి సినిమా ఆడుతుంది, ఏందనుకున్నా పని చేసుకుందాం రా. బాల్కనీ టికెట్లు రెండు తెచ్చా, నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నిన్ను చూస్తా ఉంటా. అబ్బా నన్ను వదిలిపెట్టి పోగాకమ్మా చింతలో, నన్ను వదిలిపెట్టి పోగా.